హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Anandraj, మీరు చూస్తున్నారు Mahadevi Digitals. ఫ్రెండ్స్, మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చాను. సో వీడియోని లైక్ చేసి వెంటనే అయితే షేర్ చేయండి, ఎందుకంటే ఇది గ్రూప్ టూకి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైనటువంటి సమాచారం. అట్ the same time నాది ఒక చిన్న రిక్వెస్ట్, మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ అని ఉంటుంది, ఇక్కడ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం వల్ల నేను పెట్టేటువంటి ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో ఫాస్ట్గా వచ్చేస్తుంది. ఇక ఫ్రెండ్స్, అమరావతి ఆంధ్రప్రభ ఈ నెల ఇరవై మూడున నిర్వహించనున్న గ్రూప్ టూ మెయిన్ పరీక్షలను రద్దు చేస్తారంటూ సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారంపై apdsc అధికారులు స్పష్టత ఇవ్వాలని ఏపీ నిరుద్యోగ జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు సమయం హేమంత్ కుమార్ కోరారు. ఎనిమిది వందల తొంభై తొమ్మిది గ్రూప్ టూ ఉద్యోగాలకు గత ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేయగా మెయిన్ పరీక్ష మంది ఎంపిక కాగా వీరికి రాత పరీక్ష ఈ నెల ఇరవై మూడున నిర్వహించనున్నారు.
తొంభై రెండు వేలకు పైగా.
కానీ కోర్టు సమస్యలు ఉండడం వల్ల పరీక్ష రద్దవుతుందంటైతే సోషల్ మీడియాలో ప్రచారం అయితే జరుగుతుందన్నారు. పరీక్షలపై apdsc chairman స్పష్టత ఇచ్చి స్పందించాలని అయితే కోరారు. గత ఐదు సంవత్సరాలు నిరుద్యోగులంతా ఉద్యోగ నోటిఫికేషన్లు, job calendar, mega D S C, police శాఖ భర్తీలు చేయాలని పోరాటాలతోనే సరిపోయిందన్నారు. ఎన్నో ధర్నాలు, ఉద్యమాల అనంతరం జరుగుతున్న apdsc పరీక్షల నిర్వహణపై వస్తున్న అనుమానాలపై అభ్యర్థులకు తగు సమాచారాన్ని ఇచ్చి వారికి భరోసా అయితే కల్పించాలని హేమంత్ కుమార్ గారు అయితే కోరారు. సో ఇదే మనకు కొన్ని న్యూస్ పేపర్లో కూడా రావడం అయితే జరిగింది. సో దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే యాక్చువల్గా హేమంత్ అన్న హేమంత్ అన్నగారు అయితే చాలా అంటే అభ్యర్థులకు చాలా అండగా ఉన్నారు. సో ముఖ్యంగా గ్రూప్ టూ అభ్యర్థులకి ఇది ఒక ముఖ్యమైనటువంటి సమాచారం. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో సోషల్ మీడియాలో ఏ వార్త నమ్మాలో ఏ వార్త నమ్మకూడదో తెలియనటువంటి సిచ్యువేషన్ అయితే నెలకొంది. బట్ నిరుద్యోగులను దృష్టిలో పెట్టుకొని చైర్మన్ గారు స్పందించాల్సినటువంటి విషయమని సమయం హేమంత్ కుమార్ గారు అయితే మనకు కోరడం అయితే జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్, ఇక at the same time ఏపీఎస్ఎల్పిఆర్బికి సంబంధించినటువంటి అప్డేట్ చూసుకున్నట్లయితే ప్రజెంట్గా కోర్టులో హియరింగ్ అయితే నడుస్తూ ఉంది అని నాకు తెలుసు. మరి దాని మీద అయితే స్పష్టత రాలేదు. ఇక అలాగే ఈవెంట్స్ అయితే అయిపోయాయి. అఫీషియల్గా మనకు ప్రెస్ నోట్ కానీ ఏదైతే రాలేదు. బట్ మొత్తానికి నెక్స్ట్ మెయిన్స్ ఎగ్జామ్ అయితే అంటే ఎంఏ ఈ ఎలక్షన్ కూడా అయిపోయిన తర్వాత నెక్స్ట్ మంత్ లాస్ట్ లేదా ఏప్రిల్లో వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ఒక అప్డేటు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Have a nice day.